స్టేట్ యూన్ టు ది న్యూస్ ఛానల్ టు గేట్ మోడ్ అప్డేట్స్ ఆఫ్ కదిరి మొన్న వైఎస్ఆర్ పార్టీ మన కుటుంబం అంతా మనము ఒకరి ఒకరి ఎత్తేసుకునేది బాగుండదున్నా నువ్వు ఏం చెప్పినా నీ వెనకా ఉంచే ఉన్నాము నాకు కన్వీనర్ కాలని అనుకోలేదు కానీ ఒక టైంలో శంకరణ ఉన్నాడు మళ్ళీ తీసి నీకు ఇచ్చినారు వాళ్ళు బాధపడిన బాధపడలేరు కదా నువ్వెందుకు బాధపడుతున్నావు మాకు అర్థం కాలేదు పార్టీకి పని చేయమంటున్నాను పార్టీకి పని చేయాలి కదా నీకు కష్టపడాల కష్టపడతాడు డికే బాబు అని ఒక నమ్మకంతో పైన జగన్మోహన్ రెడ్డి సార్ ఆశీస్సులతో మబ్బుల ఆశీస్సులతో కలపలత రెడ్డి యొక్క ఆశీస్సుతో మండల ప్రజల ఆశీస్సులతో దిగబాబు అయితే బాగుంటుందని ఒక నమ్మకంతో నాకు ఇచ్చినారు నువ్వు బాధపడకూడదు నువ్వు సంతోషించాల నువ్వే బాధపడి నువ్వు ఫ్రెష్ మీటింగ్ పెట్టడం మబ్బులన్న మీద చాలా తప్పు అది మబ్బులన్న అంటే ఎవరు జగన్మోహన్ రెడ్డి సార్ సీ చేసిన మనిషి జగన్మోహన్ రెడ్డి సార్ ఇతరం నాటిన వ్యక్తి ఎంతో పోగొట్టుకున్న వ్యక్తి అతనికి ఇంకా మనం సాయపడాలి కానీ మనము ఫ్రెష్ మీటింగ్లు పెట్టడం చాలా తప్పు ఒకరికొకరు అందరు కలిసి ఉండాలి కానీ ఒకటికి ఒకటి ఎత్తేసుకుంటా అంటే ఇంకా చాలా ఉంటాయి మనకు అట్లా రంపులు వద్దు కలిసి పోదామంటే కలిసి పోదాం అది నీ ఇష్టం నీ నిర్ణయమే మా ఎంపీపీ కూడా చెప్తున్నాడు ఎంపీపీకి ఉండే ఆలోచనలన్నీ నీకు ఉండాలి కదా నీకు అది కూడా లేదు నీ మాట మేము పదిహేదేళ్ళు విన్నాను నేను నాకు వస్తే నువ్వు సంతోషించాలి నా బాధపడుతున్నావు అంటే నాకే బాధగా ఉంది సరే పోయాదన్న